హాయ్ అండి. గోబీ మంచూరియన్ ఇంట్లోనే ఎలా చేసుకోవాలో చూపిస్తా. బయటంతా తినేది మంచిది కాదు. వేడి నీళ్ళల్లో వేసుకొని గోబీని, కాలీఫ్లవర్, పురుగులు ఉంటాయి అన్నీ అన్నీ పరిశీలనగా చూసి క్లీన్ చేసుకొని కడిగి ఇలా శనగపిండి, కార్న్ఫ్లోర్, కారము, చిటికెడు పసుపు కలర్ఫుల్గా ఉండడానికి, కొంచెం ధనియాల పొడి, ఉప్పు, బ్రౌన్ ఉప్పు తీసుకోండి, ఎందుకంటే అది ఫ్యాట్ ఉండదు. కొంచెం పెరుగు వేసుకున్నాను, పెరుగు లేదంటే నిమ్మకాయ పిండుకోవచ్చు. ఇలా అంతా కలుపుకోవాలి. బాగా కలుపుకొని అన్నిటికీ పట్టేటట్టు మిక్స్ చేసేసుకోవాలి. ఇలా ఒక పది నిమిషాలు మూత పెట్టి వదిలేస్తే ఇలా కొంచెం నీళ్ళు ఊరి అన్నీ మిక్స్ అయిపోతాయి. ఒక కడాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి ఆయిల్ వేసుకోవాలి. కొంచెం ఆయిల్ బాగా వేడయ్యాక అన్నీ కొంచెం కొంచెంగా తీసి వేసుకోవాలి, లేదంటే అన్నీ అలా కొంచెం వేసుకోవాలి, అన్నీ వేసుకోకూడదు, లేదంటే అన్నీ అతుక్కుపోతాయి. ఇలా లైట్గా కలుపుకోవాలి, లేదంటే మసాలా అంతా ఊడొచ్చే అవకాశం ఉంది. ఇంకా మనకు కలర్ఫుల్గా రావాలంటే కొంచెం కలర్ వేసుకోవచ్చు. కలర్ అంతా వద్దు, ఆరోగ్యానికి మంచిది కాదని అలానే చేశాను. కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆల్రెడీ డీప్ ఫ్రై చేసేసున్నాం మనం అవన్నీ. ఇప్పుడు ఇది గోబీ మంచూరియన్ కదా, ఆ గ్రేవీ కోసము కొంచెం ఆనియన్ ముక్కలు, వెల్లుల్లి ముక్కలు, పచ్చిమిర్చి ఇవన్నీ లైట్గా వేయించుకోవాలి. ఎక్కువ మగ్గన అవసరం లేదు. ఇలా లైట్గా వేగిన చాలు. చూడండి, ఆయిల్ చాలా తక్కువ వేసున్నాను, ఆల్రెడీ డీప్ ఫ్రై కాబట్టి అది. క్యాప్సికమ్ ఉంటే కాలీఫ్లవర్ కూడా, కాలీఫ్లవర్ కాదు క్యాబేజ్ కూడా వేసుకోవచ్చు.
లైట్గా సాల్ట్ వేసుకోవాలి. ఇది లైట్గా వేయించాక కొంచెం కార్న్ఫ్లోర్ వేసుకొని వాటర్ పోసి కలిపెట్టుకోవాలి. ఇలా కొంచెం వేసి కలిపెట్టుకోవాలి, క్వాంటిటీని బట్టి. ఇంకా ఎక్కువైనా వేసుకోవచ్చు, నేను తక్కువ చేశాను కాబట్టి కొంచెం వేసుకున్నాను. అలా ఫుల్ మిక్స్ చేసుకోవాలి కార్న్ఫ్లోరు. తర్వాత వేయించిన క్యాప్స్ క్యాప్సికంలో ఈ గోబీ వేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఆల్రెడీ అందులో ఉప్పు ఉంది, ఇందులో అంతా ఉప్పు ఉంది. ఇప్పుడు కలిపి పెట్టుకున్న కార్న్ఫ్లోర్ నీళ్ళు వేసేసుకోవాలి. ఇంకొంచెం నీళ్ళు ఎక్కువ వేసుకోవాలి అంతా మిక్స్ కావాలంటే. ఇంకంతగా ఫుల్ మీ గ్రేవీ కావాలంటే ఇంకొంచెం కార్న్ఫ్లోర్ వేసుకొని కలుపుకోవచ్చు. నాకైతే ఇంత చాలు. చూడండి, మంచి కలర్ఫుల్గా ఇంట్లోనే గోబీ మంచూరియన్ రెడీ అయిపోయింది. కొంచెం కొత్తిమీర చల్లుకుంటే రుచికరమైన గోబీ మంచూరియన్ రెడీ అయిపోయింది. చాలండి, ఒక టూ మినిట్స్ వేయించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు తీసి ఇంకొక పాత్రలో వేసుకొని ఇంకా సరే తినడమే. చూడండి, మంచి కమ్మగా ఉంటుంది, కలర్ఫుల్గా కూడా ఉంది. ట్రై.